Hello friends, అందరికీ నమస్కారం. Telugu Life Story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు. నాకు ఎన్నో రకాలుగా విశ్వం నుండి డబ్బు సంపద రావడానికి ఎన్నో రకాల అవకాశాలు విశ్వం నాకు ప్రసాదించినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నా వ్యాపారం అన్ని విధాలుగా చక్కగా జరిగిన జరుగుతున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నాకు కావాల్సినంత డబ్బు మరియు సంపద సృష్టించుకునేలా చేస్తున్న విశ్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నా ప్రతి శ్వాసలో నేను డబ్బు మరియు సంపదను ఆస్వాదించినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నా మనోబలాన్ని పెంచి తద్వారా డబ్బును ఆకర్షించేలా చేస్తున్న ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఎంత డబ్బును అయినా స్వీకరించడానికి సిద్ధముగా ఉన్నాను. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నన్ను నేను ప్రతి క్షణము ఉన్నతముగా డబ్బు సంపాదతో కూడి ఉన్నందున ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నా యొక్క సంకల్పాన్ని ప్రతిరోజు బలంగా ఉంచుతున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. ప్రపంచము మొత్తం నన్ను గుర్తించేలా చేస్తున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నేను ఎంత డబ్బునైనా హ్యాండిల్ చేయగలను అన్న విశ్వాసాన్ని నాకు కలగజేసినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. నా ప్రతిరోజు ఊహించిన డబ్బు సంపద ఐశ్వర్య నా దగ్గరకు చేరినందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు. ఇది మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి నైట్ పడుకునేదాకా మీరు ఒకసారైనా ఇది గుర్తు తెచ్చుకోవాలి, చదవాలి. ఇది చదివినప్పుడు ఏమవుతుంది అంటే మీరు పదే పదే ఇవి అనడం వల్ల మీ మైండ్ పాజిటివ్ తీసుకుంటుంది. నీకు ఎప్పుడైతే నీ జీవితం మీద విరక్తి కొడుతుందో, ఎప్పుడైతే నీ జీవితం మీద బోరు అనిపిస్తుందో,
అలా అనిపించినప్పుడు లేదా నీకు మనశ్శాంతి లేనప్పుడు ఇలాంటి పదాలను యూజ్ చేసినప్పుడు నీకేమనిపిస్తుంది అంటే పాజిటివ్ తీసుకుంటుంది. ఎప్పుడు చూసినా నువ్వు నెగటివ్ వినడం, నెగటివ్ మాట్లాడడం వల్ల నీ మైండ్ను అదే తీసుకుంటుంది. సబ్ కాన్షియస్ మైండ్ నువ్వు ఏమి ఇస్తే అది తీసుకుంటుంది. ఇప్పుడు అలా ఉన్నప్పుడు నువ్వు సాడ్గా ఉన్నప్పుడు లేదా నువ్వు ఏదో బాధలో ఉన్నప్పుడు నా జీవితం బాగుంది, నా అన్ని సమస్యలు క్లియర్ అయినందుకు విశ్వానికి కృతజ్ఞతలు, నా జీవితం అంతా సవ్యంగా సంపూర్ణంగా కూడి ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని ఇలా పదే పదే మీ గురించి మీరు పాజిటివ్గా అనుకున్నప్పుడు అవి ఏమవుతుందంటే నీకు పదే పదే అనడం వల్ల నీ మైండ్ పాజిటివ్ తీసుకొని ఉన్న సమస్యలు నీకు ఆ టెన్షన్ అన్నీ ప్రశాంతంగా ఉండి నీ నీకు ఏదైతే కోరిక ఉందో, నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో అది ఖచ్చితంగా అవుతుంది. కేవలం నీ మైండ్ని బట్టి ఉంటుంది. నీ మైండ్ని ఎప్పుడు కూడా నెగటివ్ని ఇవ్వకు. ఎందుకంటే ఎక్కువ నెగటివ్ చూడడం వల్ల లేదా నెగటివ్ వినడం వల్ల నీ సబ్కాన్షియస్ మైండ్ అవి తీసుకొని నీకు ఏమీ చేయాలనిపించదు, ఎప్పుడు బాధలే పెడుతుంది. నువ్వు ఎప్పుడైతే నా జీవితం బాగుంది బాగుంది అన్నప్పుడు నీకేమనిపిస్తుంది అంటే ఆ మైండ్ సబ్కాన్షియస్ మైండ్ తీసుకొని నీ జీవితం కూడా అలాగే ఉండేలాగా చేస్తుంది. దేవుడు చెప్పాడనమాట, నువ్వు ఏదైతే ఇవ్వ అడిగావో అది ఇవ్వబడును అని. నువ్వు అడగకుండా ఏది రాదు. పదే పదే అది నువ్వు అనుకున్నప్పుడు అవి ఖచ్చితంగా నీ ముందు ఉంటుంది. అర్థమైందా? ఇది కొంచెం వినేటోళ్ళకు కొంచెం బాధగానే ఉంటుంది, అలాగే కొంచెం ఏదో పిచ్చి పట్టింది అనేలాగా ఉంటుంది. కానీ ఎవరైతే పాటిస్తారో, ఎవరైతే అనుభవిస్తున్నారో వాళ్ళకు మాత్రమే అర్థమవుతుంది, తెలియని వాళ్ళకి కాదు కదా. సో ఎవరో ఏదో అనుకుంటారు ఎవరు అని మీరు ఆపేయకండి, మీ పని మీరు చేయండి. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు.